ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాలుగు గోడల మధ్య, జైలు అనే నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళడానికి సిద్ధమైపోయారు. అసలు ఏమైతుంది అవనే లైఫ్ అని ఇప్పుడు Bigg Boss అనే నాలుగు గోడల మధ్యలోకి వెళ్తున్నారు. ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీకు తెలిసిన వెంటనే అది ఎలా ఫీల్ అయ్యారు? Because ఒకప్పుడు మీ వైఫ్ మిమ్మల్ని తిట్టారు, ఇప్పుడు పొగుడుతూ ఉంటారు.
అది యాక్చువల్గా లేదు లేదు, నిజంగా లాస్ట్ ఇయర్ కనుక వచ్చింటే it was really happy moment. కానీ ఈ ఇయర్లో హ్యాపీయే, కానీ ఎలా ఉంటుందంటే ఫైర్ అండ్ ఐస్ లాగా ఉంటుంది. అంటే ఒక పక్క ఆనందంగానే ఉంది, ఇంకో పక్క బేబీ డెలివరీ ఉంది.
అయ్యో, యా.
సో ఆ టైంలో నేను లేకపోతున్నాను ఒక పక్క, ఇంకో పక్క మంచి హీట్లో ఉద్యమం ఉన్నప్పుడు నేను దీనికి వెళ్తున్నాను అనేది ఉంది. బట్ అన్ని రకాల క్యాలిక్యులేషన్స్ చేసుకొని, సో దీనివల్ల మనకి ఫ్యూచర్లో ప్లస్ అయితే అది ఉద్యమానికి కూడా ప్లస్ అవుతుంది. అండ్ అలాగే ఇక బేబీ విషయంలో వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళందరి సపోర్ట్ ఉంది. సో అడిగా, ఏంటి నువ్వు వద్దంటే ఆగిపోతానంటే తను కొంచెం టైం తీసుకుంది, కొంచెం బాధగానే, బట్ వెళ్ళమని చెప్పింది. సో అది
బట్ మీకు బేబీ పుట్టింది అనే వార్త ఒక్కసారే ప్రపంచానికి తెలుస్తుంది.
అంతే.
Because అక్కడ చెప్తారు కదా, మీకు అనౌన్స్ చేస్తారు కదా మీరు అక్కడ ఉన్నప్పుడు.
అవునవునవును,
It's a great moment actually.
Yeah yeah.
Yeah, and moreover నాకు తెలిసి ముందు మీరే చెప్పారు ఎందుకు నీకు ఇవన్నీ అవసరమా అని చెప్పి ఇంట్లో వాళ్ళు ఫీల్ అయిన మూమెంట్ అందరూ.
ఇంట్లో వాళ్ళు ఏంటి ఫ్రెండ్స్ ఎవరెవరో ఫోన్ చేస్తారు, ఎందుకు ఏ నీకు అవసరం అంటావంట. ఫస్ట్లో లేదు సార్ ఇలా ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేవాడిని. తర్వాత ఇంకా కట్ చేసి పడేసాను ఇంకా. అంటే I can't take demoralising అంటారు చూడండి, అది అలాగా. ఇంకొన్నిసార్లు ఏమైందంటే ఇంకా అడిగే కొద్దీ నేను ఇంకా చేయాలని బలం ఎక్కువైంది.
సో మీరు పబ్లిక్ ఒపీనియన్ని రాజ్ తరుణ్ గారి కేసుని అదే ఎలా యూటర్న్ చేశారో, మీలో మీకు పరిచయమైన వాళ్ళందరూ యూటర్న్ తీసుకుంటారు ఇప్పుడు.
ఖచ్చితంగా తీసుకుంటారు.
అప్పుడు ఏ పిచ్చోడువా అన్న వాళ్ళు ఏ సూపర్ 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 నేను అప్పుడే అనుకున్నా అంటూ ఉంటారు.
అదే అలా అలా ఉంటారు కొంతమంది. బట్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అది తప్ప రైట్ అని చెప్పడం కాదు, నువ్వెందుకు అలాంటి సూప్లోకి వెళ్తున్నావు అనేది వాళ్ళ ఉద్దేశం అంతే తప్ప వాళ్ళకి నేనంటే కన్సర్న్ తప్ప ఈ ఇష్యూ రైటా రాంగా వాళ్ళకి that doesn't matter to them. అది
ఇంకా 2 days ఉన్నట్టుంది వెళ్ళాలి ఇంకా లోపలికి హౌస్లోకి.
అంతే అంతే అంతే.
సో ముందుగా ఏంటంటే మీరు మొన్నటి వరకు పాపం నిద్రలేని రాత్రులుండి ఫైట్ చేస్తూ ఉండేవారు కంటిన్యూస్గా.
అమ్మో
ఇప్పుడు ఏదో రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఇప్పుడు అక్కడ ఉంటాయి అసలేం టాస్క్స్.
చూద్దాం.
ప్రిపేర్డ్ అన్న ఫర్ the battle?
ఒక వికటాటహాసం చేసావు నువ్వు, నేను గుర్తుపెట్టుకుంటాను.
ప్రిపేర్ అయిపోయారు అయితే బ్యాటిల్కి.
ఇదే చూసాము, real life Bigg Boss చూసాం మనం.
yes.
అది
యా, ఇప్పుడు మీ అంటే ఒకప్పుడు మీరు అన్నారు కదా లాస్ట్ ఇయర్ ఎల్లుంటే అన్నారు, మేబీ లాస్ట్ ఇయర్ ఎల్లుంటే ఎక్కువగా ఎంటర్టైనర్, because RJ కాబట్టి ఎంటర్టైనర్ని చూసేవాళ్ళం.
అంతే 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 అంతే.
ఇప్పుడు మేము ఒక వారియర్ని కూడా చూస్తాం బేసికల్లీ.
ఏమో నేను ఎంటర్టైనర్ మోడ్లోనే ఉన్నాను నేను యాక్చువల్గా, బేసికలీ బై డిఫాల్ట్ నేను అది.
స్టిల్లా? ఓకే.
కాకపోతే ఇది సడన్గా it happened అంతే.
మీరు ఎంటర్టైనర్ అంటే ఇప్పుడు నమ్మడానికి చాలా కష్టంగా ఉంది. మీ ఆవేశం చూసాం కదా ఒక్కొక్కసారి, వామ్మో! అసలు ఎక్కడా తగ్గేవారు కాదు.
Let's hope అది రాకుండా, బయటికి రాకుండానే ఉంటుంది.
బట్ అందులో కూడా పాయింట్లెస్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కొంతమంది నోరిచ్చుకుని పడిపోయే వాళ్ళు ఉంటారు. జస్ట్ పాయింట్లెస్గా ఉన్న నోరు ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతారు. అవసరమైనప్పుడు ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి వెళ్ళిపోయి బూతులు తిట్టేసే వాళ్ళు కూడా ఉంటారు. మీరు కూడా ఫేస్ చేశారు. <laughs> మీడియా ముందే ఒక పాపులర్ ఆయన ఒక పెద్ద లాయర్ అయ్యి ఉండి ఆయన మిమ్మల్ని బూతులు తిట్టేసి ఆయన స్పృహ కోల్పోయారు.
అవును,
ఇప్పుడు మీరు చాలా స్థితప్రజ్ఞత అంటారు కదా భగవద్గీతలో, అలా మెయింటైన్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఎక్కడికి వెళ్ళినా నేనే, ఎందుకంటే నా సంస్కారం నాకు అలా మాట్లాడడం నేర్పించలే. నేను పెరిగిన వాతావరణం కానీ ఎంత తిట్టినా ఏమనుకుంటానంటే ఇక అంటే నేను తిట్టడానికి నాకు తిట్లు రావు. అంటే తల్లిని తిట్టినా వాళ్ళ సంస్కారం లేదని అనుకుంటా తప్ప వాళ్ళ తల్లిని నేను తిట్టలేను నిజంగానే. వాళ్ళ అంత ఎట్లా వాళ్ళైనా కావచ్చు, still I respect their mothers. అది నా సంస్కారం, వాళ్ళ కర్మ వాళ్ళ.